ఇప్పుడు మెగా అల్లు ఫ్యామిలీ మధ్య మరో ట్విస్టింగ్ న్యూస్ బయటపడింది. ఫ్యామిలీ మధ్య గొడవలున్నా పిల్లలంతా కలిసి ఉన్నారని ఫ్యాన్స్ అంతా సంతోషించారు. కానీ పిల్లల మధ్య కూడా గొడవలు నడుస్తున్నాయన్న విషయం ఇప్పుడే తెలిసింది. ఇప్పుడు చెర్రీ ఇన్స్టాగ్రామ్లో బన్నీని అన్ఫాలో చేయడంతో వీళ్ల మధ్య ఉన్న గొడవలు మరోసారి బయటకొచ్చినట్టయింది. నిన్న మొన్నటి వరకు రామ్ చరణ్ తన ఇన్స్టాగ్రామ్లో అల్లు అర్జున్ని ఫాలో అవుతూ వచ్చారు. అయితే ఉన్నట్టుండి చెర్రీ తాజాగా బన్నీని అన్ఫాలో చేశారు. కానీ తమ్ముడు అల్లు శిరీష్ని మాత్రం ఫాలో అవుతున్నారు. మరోవైపు మెగా కోడలు ఉపాసన కొణిదెల కూడా తన ఇన్స్టాలో బన్నీని ఫాలో అవుతోంది. దీంతో చెర్రీ బన్నీ మధ్య ఏదో సమస్య ఉండి ఉండొచ్చని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. అల్లు అర్జున్పై చరణ్కు అంత కోపం ఎందుకు? ఇద్దరి మధ్య ఎక్కడ తేడా వచ్చింది? అసలేం జరుగుతోంది అనే చర్చ మొదలైంది. అయితే రీసెంట్గా గేమ్ చేంజర్ సినిమా ఫ్లాప్ అనే అర్థం వచ్చేలా అల్లు అరవింద్ సైగ చేయడం, ఓ ఇంటర్వ్యూలో చిరుత సినిమా యావరేజ్గా ఆడిందని అల్లు అరవింద్ చేసిన కామెంట్స్ని మనసులో పెట్టుకుని ఇప్పుడు బన్నీని చెర్రీ అన్ఫాలో చేశారా అన్న పాయింట్ వినిపిస్తోంది. ఏపీ ఎన్నికలప్పుడు మెగా బ్రదర్ నాగబాబు బన్నీని ఉద్దేశిస్తూ ఓ ట్వీట్ పెట్టారు. ఆ తర్వాత సాయి ధరమ్ తేజ్ సోషల్ మీడియాలో అల్లు అర్జున్ని అన్ఫాలో చేశారు. ఇప్పుడు రామ్ చరణ్ కూడా బన్నీని అన్ఫాలో చేశారు. దీంతో అసలు వీళ్ల మధ్య ఏం జరుగుతోంది అని అందరూ మాట్లాడుకుంటున్నారు. బన్నీ ఇటు పవన్ కళ్యాణ్కి కాకుండా నంద్యాల వెళ్లి తన స్నేహితుడైన వైసీపీ అభ్యర్థి శిల్పారవికి ఎన్నికల్లో మద్దతు ప్రకటించారు. ఈ అన్ని కారణాలతోనే అన్ఫాలో చేశారా, అసలేం జరిగింది అన్నది రామ్ చరణ్ మాత్రమే చెప్పాలి.